Hello friends, welcome back to Chanvika Raj channel. So friends, నేనైతే ఈరోజు ఆల్మండ్ బిస్కెట్స్ అనేది ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. సో ఇది ప్రొసీజర్ ఎలా అని చూద్దామా. సో ఫస్ట్గా నేను ఇక హాఫ్ కప్ ఆఫ్ ఆల్మండ్స్ తీసుకున్నాను. సో ఇది జార్లో వేసుకొని సాఫ్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి ఎంత సాఫ్ట్గా గ్రైండ్ చేసుకున్నాను అనమాట. ఒక త్రీ టైమ్స్ మేము ఇట్లా గ్రైండ్ చేసుకుంటే సాఫ్ట్ అయిపోతుంది. సో ఇది అయ్యాక షుగర్ తీసుకున్నాను, హాఫ్ కప్ ఆఫ్ షుగర్ తీసుకున్నాను. Then ఈ షుగర్ను కూడా మేము జార్లో వేసుకొని సాఫ్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. సో నెక్స్ట్ ఒక బౌల్ తీసుకొని ఈ జా జార్లో నేను షుగర్ గ్రైండ్ చేసుకున్నాను కదా, అది నువ్వు వేసుకుంటున్నాను ఇప్పుడు. సో ఇది అయ్యాక నెక్స్ట్ ఏలకీలు తీసుకున్నాను, ఒక ఫోర్ టు ఫైవ్ వరకు ఏలకీలు తీసుకొని ఇదిను బాగా గ్రైండ్ చేసుకోవాలి. అదాయక నెయ్యి తీసుకున్నాను. సో ఇక్కడ నేను షుగర్ ఎంత తీసుకున్నానో సో హాఫ్ కప్ ఆఫ్ నెయ్యిను తీసుకొని ఇట్లా బాగా మ్యాష్ చేసుకోవాలన్నమాట. I mean బాగా బీట్ చేసుకోవాలా. చూడండి ఇది ఇది బీట్ చేసుకొని చేసుకొని ఎంత సాఫ్ట్ అవుతుంది అంటే అంత సాఫ్ట్ అవుతుంది, కలరే చేంజ్ అయిపోతుంది. అట్లా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మేము ఇట్లా బీట్ చేసుకుంటానే ఉండాలి. చూడండి ఎంత బాగా కలర్ ఇంకా చేంజ్ అవుతుంది చూడండి, ఒక క్రీమిష్ కలర్గా వస్తుంది, ఎల్లో క్రీమిష్. ఇట్లా నేను బాగా బీట్ చేసుకున్నాను. చూడండి ఒక ఫ్లఫీ లాగా వచ్చేసింది కదా. సో ఇది అయ్యాక మేము ఇంకా ఈ ఆల్మండ్ పౌడర్ ఏం చేసుకున్నామో అది వేసుకుంటున్నాను. సో దీనికి కొద్దిగా ఉప్పు, కొద్దిగా కొద్దిగా ఉప్పు వేసుకోవాలా, మరీ ఎక్కువ వేసుకుంటే ఇంకా బిస్కెట్స్ అంత సాల్ట్ ఎక్కువ అయిపోతుంది. అండ్ లిటిల్ ఆఫ్ సోడా పొడి వేసుకుంటున్నా, బేకింగ్ సోడా. సో ఇంకా స్పూన్లో వద్దు అనేసి నేను చై నుంచినే బాగా కలుపుకుంటున్నాను అనమాట. సో స్పూన్ కంటే చెయ్యే బాగా కలుపుకుంటుంది కదా, సో కా చెయ్యిలోనే కలుపుకుంటున్నాను. సో ఇక్కడ నేను బాంబే రవ్వ తీసుకున్నాను, ఒక one teaspoon of Bombay rava and one cup of గోధుమ పిండి తీసుకోవాలా. సో ఇది వేసుకొని బాగా మేము కలుపుకోవాలన్నమాట. ఇది కొద్దిగా సాఫ్ట్గానే వస్తుంది. సరే మరి చాలా రఫ్గా కలపదండి, సాఫ్ట్గానే కలప కలపాలి. సో దీనికి ఏమన్నా మరి మీకు ఏమైనా గట్టిగా వచ్చింది అనుకోండి ఇంకా, సో కొద్దిగా మరి నెయ్యి వేసుకొని కొద్దిగా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. అండ్ ఇది నేను బౌల్ తీసుకున్నాను. ఇట్లా బౌల్ పెద్ద తీసుకొని కొద్దిగా ప్రీహీట్ చేసుకున్నాను. ప్రీ ప్రీహీట్ చేసుకోవాలా, ఒక టెన్ మినిట్స్ ప్రీహీట్ చేసుకొని ఇది ఇడ్లీ స్టాండ్ ఉంటుంది కదా, సో దాంట్లోనే పెట్టి నేను బేక్ చేసుకుంటున్నాను బిస్కెట్స్. ఈవెన్ మీరు ఓవెన్లోనూ చేసుకోవచ్చు. సో నా దగ్గర ఓవెన్ లేదు కానీ సో దీని నుంచి చేసుకుందామని చేసుకుంటున్నా. సో ఇలా రౌండ్ చేసుకొని మరీ ఎక్కువ ప్రెస్ చేయొద్దు, కొద్దిగా ప్రెస్ చేసేసి ఇక్కడ ఆల్మండ్
చిన్నగా కట్ చేసుకున్నాను.
సో ఇలా ఆల్మండ్ కట్ చేసుకొని దాని మీద పెట్టానండి. సో ఇడ్లీ స్టాండ్కి ఇక్కడ ఇడ్లీ ప్లేట్స్ ఉంది కదా, సో దానికి కొద్దిగా నెయ్యి వేసి స్ప్రెడ్ చేసుకొని ఇది పెట్టుకోవాలి. సో నేనంటూ ట్రై చేసినాను, చాలా బాగా వచ్చింది, సాఫ్ట్ సాఫ్ట్గా ఉండింది.
ఫ్రెండ్స్ చూడండి, ఫైనల్గా ఇలా వచ్చింది. సో చూడండి, సో ఇదైతే టేస్ట్ కానీ బాగా వచ్చింది. సో నేను ఫస్ట్ టైం చేశాను ఫ్రెండ్స్, నేను టేస్ట్ చేసినాను, చాలా బాగుంది. మా పాపను టేస్ట్ చేసింది. చాను ఎట్లుంది?
బాగుంది.
సాఫ్ట్గా ఉందా? సో ఫ్రెండ్స్ మీరు ఈ ఈ బిస్కెట్స్ని ట్రై చేసేసి నాకు చెప్పండి ఫ్రెండ్స్ ఎలా వచ్చిందని. ఇదైతే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. నేనైతే ఫస్ట్ టైం నాకు చాలా హ్యాపీ అయింది. నేను యూట్యూబ్ ఇట్లా చూసి నేను నేర్చుకున్నాను. సో ఇది ఫస్ట్ టైం అనమాట. సో మా మమ్మీకి అందరికీ చెప్పాలి ఎలా వచ్చింది, మీరు ట్రై చేయండి అని. సో వాళ్ళు చాలా హ్యాపీ అవుతారు ఫ్రెండ్స్. సో ఒకటి తిని చూస్తాను. ఇట్లా పెడితేనే కొరిగిపోతా ఉంది ఫ్రెండ్స్, ఎందుకంటే నేను నెయ్యి అండ్ షుగర్ వేసాను కదా. వావ్, చా చక్క చాలా సాఫ్ట్ ఉందన్నమాట. ఆ క్రంచీ అండ్ అది బొంబాయి రవ్వ వేసినాం కదా, బొంబాయి రవ్వ. సో సో నేను బాంబే రవ్వ వేస్తాను కదా, సో దానివల్ల అది క్రంచీనెస్ అనేది వస్తూ ఉంది కానీ.
ఇది దాంట్లోకి వేసుకుంటా.
సో ఈరోజు అయితే ఇది ట్రై చేశాను ఫ్రెండ్స్ నేను. సో మీరును ఈ బిస్కెట్స్ని ట్రై చేసేసి నా కమెంట్ బాక్స్లో చెప్పండి ఎలా వచ్చిందని. నాకు సాటిస్ఫై అయిపోయింది ఫ్రెండ్స్, I'm so happy. మరి ఇంకొక వీడియోలో ఇంకొక రెసిపీ తీసుకొని వస్తాను మీ ముందుకి. కొత్త కొత్తది ఇట్లా ట్రై చేస్తూ ఉండాలి ఫ్రెండ్స్, because పిల్లలకును మేము బయట ఎందుకు తెచ్చిపెట్టేది కదా, మేమే ఇట్లా చేసేసి ఇంట్లోనే పెడితే ఎంత బాగుంటుంది కదా, మనకు హ్యాపీ, మా పిల్లలు హ్యాపీగా ఉంటారు కదా ఫ్రెండ్స్. సో ఎనీవే ట్రై చేసి నా కమెంట్ బాక్స్లో చెప్పండి. అండ్ నా ఛానల్ని ఎవరెవరు సబ్స్క్రైబ్ చేసుకోలేదు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి friends. Thank you, bye bye.